హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే
మరమరాలతో మిక్చర్ అలానే చాట్ మసాలా.
ప్రాంతాన్ని బట్టి దీన్ని మరమరాలు, బొరుగులు అంటారు. మసాలా కానీ మిక్చర్ కానీ ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా మనము ఈ మరమరాలని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి దగ్గరుండి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా వేయించుకొని చేసుకోవటం వల్ల మనకి ముంత మసాలా తినేటప్పుడు అది మెత్తగా అవ్వకుండా కొద్దిగా క్రంచీ క్రంచీగా ఉంటుంది టేస్ట్ అనేది. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. నేను ఈ వేయించుకున్న మరమరాల్లోనే సగం మిక్చర్ కోసము, సగం ముంత మసాలా కోసము తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను మిక్చర్ కోసము పది నుండి పదిహేను దాకా వెల్లుల్లి తీసుకున్నాను. దాన్ని దంచుకుంటున్నాను కచ్చాపచ్చాగా. ఇవి ఇలానే వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ దంచుకుంటే ఏంటంటే తినేటప్పుడు పక్కన ఏరు పెడతారు కదా, అలాంటి వాళ్ళు వేరకుండా తినేస్తారనమాట. సో కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఈ రెండు విధాలలో చేసే వాటిలో ఎక్కడా కూడా పచ్చిమిర్చి అనేది యాడ్ చేయలేదండి, అందుకోసం కారం తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఆయిల్లో పల్లీల తర్వాత పచ్చిమిర్చి వేయించుకున్నా కూడా చిన్న చిన్న కట్ చేసుకొని చాలా బాగుంటుంది మిక్చర్లోకి. సో నేను కొద్దిగా పల్లీలను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా మాడకుండా వేయించుకొని వేగినాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకు మాత్రము పచ్చిదనం పోయి మనకు ముట్టుకుంటే క్రంచీగా పౌడర్ అయిపోయేలాగా వేయించుకోవాలి. తర్వాత మనము వే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాం. అసలు మొత్తం దంచుకోవటం వల్ల మనకు అసలు వెల్లుల్లి అలానే వేసేసామనుకోండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టం లేని వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు తినేటప్పుడు. అలా తీయకుండా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయిందనమాట. అందుకోసమే నేను దంచి వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా ఈ ఆయిల్లోనే వేసుకుంటారండి. మన దగ్గర ఉంటే గనక సేవ్ అంటే మనకు బయట దొరుకుతుంది కదండి సేవ్ అని, అది కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. కానీ బయట దొరికేది ఎందుకు అని నేను వేయలేదు దీంట్లో. అలానే శనగపప్పు కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇవి తినేటప్పుడు చాలా బాగుంటాయి. కాకపోతే మీరు ఎక్కువగా వేయించుకోకుండా ఒక టూ మినిట్స్ మాత్రమే వేయించుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఈ మరమరాల మిక్చర్లోకి యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయిందండి. ఇది మనకి త్రీ మంత్స్ దాకా స్టోర్ ఉంటుంది, ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. కానీ మనం త్రీ మంత్స్ దాకా తట్టి పెట్టము, ఈ టేస్ట్ చూసి లాగించేసేస్తామన్నమాట. సో మనకి మిక్చర్ అనేది రెడీ అయిపోయింది.
నేను చెప్పిన విధంగా మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అలానే కొద్దిగా సోంపు ఫ్లేవర్ తగ తగిలాలి తినేటప్పుడు అనుకునే వాళ్ళు సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన విధంలో చేసుకోవచ్చండి. ఇది క్విక్గా అయిపోతుందన్నమాట. టైం లేనప్పుడు తొందరగా చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్ స్నాక్ లాగా మరమరాలతో మిక్చర్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం ముంత మసాలా చేసుకుందాం. ఇదంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఉల్లిపాయ, టమాటో, క్యారెట్ తురుము, కొత్తిమీర, అలానే నిమ్మకాయ కూడా తీసుకున్నాము. ఇవన్నీ కూడా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ అనేది మనము ఇప్పుడు దీంట్లోనే పిండేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. మరమరాలు యాడ్ చేసినాక నిమ్మకాయ పిండుకుంటే మెత్తగా అయిపోతుంది అన్నమాట. అంటే వాటర్ కంటెంట్ తగులుతుంది కదా, సో మెత్తగా అయిపోతాయి మరమరాలు అనేది. అందుకోసమే నేను ఈ ముక్కల్లోనే నిమ్మకాయ రసం పిండేసుకుంటున్నాను. సో మొత్తం ఒకసారి కలుపుకున్నాక వేయించి పెట్టుకున్న మరమరాలని దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవటమే అండి. నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి కారంని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. అంతే, దీన్ని చక్కగా చేత్తో కలుపుకొని పెట్టేసుకుంటే అయిపోయిందండి. కావాలంటే మీరు కీరా దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. సో ముంత మసాలా అలానే Maramaralu mixture చాలా క్విక్గా ఒక టెన్ మినిట్స్లో నాకు ఈ రెండు రెసిపీస్ ప్రిపేర్ అయిపోయినాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.